ఒకటేమో ప్రకృతి వైపరీత్యం అకాల వర్షాలతో వచ్చినటువంటి వరద రెండవదేమో ముఖ్యమంత్రి గారి అబద్ధాల వరద సరే ప్రకృతి వైపరీత్యంతో వచ్చిన బురదను మాత్రం కడుక్కోవచ్చు కానీ రేవంత్ రెడ్డి గారి అబద్ధాలు మాత్రం మోరీల కంపును మించిపోయినాయి పొద్ధస్తమానం అబద్ధాలే చెప్పిన దాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఆయనకు నిస్సిగ్గుగా మాట్లాడడం అలవాటైపోయింది ఈ మధ్య ముఖ్యమంత్రి గారు గారిక్కడో మాట్లాడుకుంటూ నాకు కాకుండా కనీసం నా కుర్చీ కన్నా మర్యాద ఇవ్వండి అని ఏడ్చినంత పనిచేసిండు రేవంత్ రెడ్డి గారు మరి ఆ మర్యాద దక్కాలంటే నువ్వు మర్యాదగా వ్యవహరించాలి నీ భాష మర్యాదగా ఉండాలి నీ శైలి నీ వ్యవహార శైలి మర్యాదగా ఉండాలి నీ నడవడిక మర్యాదగా ఉండాలి అప్పుడు నీకు మర్యాద వస్తుంది మాట్లాడేటివన్నీ బూతులు చెప్పేవన్నీ అబద్ధాలు ఇక మర్యాద రమ్మంటే యాడికెళ్ళు వస్తుంది రేవంత్ రెడ్డి గారు నీకు ఇవాళ మీరు చూస్తే ఈరోజు భవన్లో పిసిసి అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏందండి ఆయన ఎన్ని అబద్ధాలు మాట్లాడిండు నా గురించి పట్టుకొని ఏం భాష మాట్లాడిందో మీరు అందరు కూడా చూశారు తాటి చెట్టు అంతా పెరిగిండని దూలమూల వెరిగిండని దూడకుండాంత మెదడు లేదంటాడు సన్యాసి అంటాడు ఏడదాక్కున్నాడు అంటాడు నాకు మాట్లాడరాకనా నాకేమో కొంత మర్యాద సంస్కారము ఎక్కడో అడ్డం వస్తూ ఉన్నాయి నాకు అనరాదు అవి తాట్ చెట్ అంతా పెరిగినావు అంటే నువ్వు లిల్లీ పుట్టంతా లేవు అని నాకు అనురాదు అయింది నేను నువ్వు నన్ను సన్యాసి అంటే నిన్ను సన్యాసి అనడం నాకేమైనా పెద్ద కష్టమైన పని అది నువ్వు పదే పదే నా ఎత్తు గురించి దుర్భాషలాడుతూ ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుకయ్యా అంత ఈర్ష ఇప్పుడు మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుంది అది దేవుడు సృష్టి అది మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఉంటుందా ఏమి అది భగవంతుడి ఇచ్చింది నువ్వు ఎంతసేపు నా మీద ఏదో అసూయ పడుతున్నట్టు హరీష్ అంత ఎత్తు పెరగలేదని ఇప్పటికొక ఇరవై సార్లు మాట్లాడితే ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నా ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత దిట్టినా నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా నువ్వు ఎంత దండలాడినా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు అయిపోయింది నీ పని నువ్వు పెరగలేవు నువ్వు గంతే ఉంటావు నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి రైతుల గురించి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు నేను పొడిగే తెలంగాణ ఉద్యమం నన్ను ఇంకింత పొడుగు చేసింది కానీ నువ్వేంది నీ బుద్ధి కురచ నీ చరిత్ర కురచ నీ భాష కురచ నీ కురచతనం వల్ల కలిగిన ఆత్మన్యూన్యతా భావం వల్ల పదే పదే నువ్వు నా పొడుగు గురించి మాట్లాడి నువ్వు నీ విలువ నువ్వు తగ్గించుకుంటున్నావు రేవంత్ రెడ్డి గారు బంజేయి ఊరి చిల్లర మాటలు బంజేసి రైతుల గురించి ఆలోచించు రాష్ట్రం గురించి ఆలోచించు ప్రజల గురించి ఆలోచించు ప్రజలకు ఏం చేయాలనో ఆలోచించు